ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాం అన్నమాట ప్రజావాణి కార్యక్రమానికి.
నా పేరు Madhulatha. Latha reality YouTube channel ద్వారాగా మనకు షాజహాను తెలుసండి. షాజహాను మన వీడియోస్ చూస్తూ ఉంటుంది. మేడం ఒకసారి మా ఇంటికి రాగలరా అని చెప్పింది. తప్పకుండా అని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. షాజహాన్ ఏం చేస్తుందంటే పూలు చక్కగా డెకరేషన్ చేస్తారు చూడండి, ఇంటికి తోరణాలు వేస్తారు, ఆ పూలు చాలా బాగా అల్లుతుంది అనమాట. మేడం నేను ఈ పని చేస్తాను అంది. సరే అమ్మా చెప్పు అన్న. నాకు ఒక బండి ఉంటే బాగుంటుంది మేడం అని చెప్పింది. సరే అని చెప్పి ఆ రోజు వచ్చేసాను. మళ్ళా ప్రజావాణి కార్యక్రమానికి ఏడీ గారిని సార్ని కలిశాను నేను కలెక్టర్ ఆఫీస్లో. కలిస్తే సార్ ఇట్లాగా పాప ఇట్లాగా తన కాళ్ళ మీద తను ఎంచక్కా పూలు అల్లుకుంటా డెకరేషన్ చేసే పూలు అవన్నీ స్వయం ఉపాధి చేసుకుంటా ఉంది, తనకి చేయూతగా మనం బండి అందిస్తే బాగుంటుంది సార్ అన్న. అవునమ్మా తప్పకుండా చేద్దాం, సహాయం చేద్దాము, మీరు సోమవారం రోజే రండి అని నాకు చెప్పడం జరిగింది. ఎటువంటి అర్జీ లేకుండా డైరెక్ట్గా సార్ దగ్గరికి తీసుకొస్తే సారు ఈ బండి ఇప్పించారనమాట. మనము కొన్నిసార్లు వాళ్ళకి చిన్న చేయూతను అందిస్తే వాళ్ళ జీవితము చక్కగా వాళ్ళు జీవనోపాధి చాలా బాగా చేయగలుగుతారన్నమాట. నేను చేసిన ఈ చిన్న సహాయము తనకి చేయూతను ఎలా అందించిందో తన మాటల్లోనే విందామా రండి ఫ్రెండ్స్. తన పేరు షాజహాన్ అనమాట. హాయ్,
నమస్తే అండి. Hi madam.
Thank you మా.
Thank you madam, చాలా thanks madam. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి రోడ్డు పైకి రోడ్డు లేదు, రోడ్ సౌకర్యం అస్సలు లేదు. కొంచెం వర్షం పడ్డా కూడా అంతా గుతకలు గతుకులు అయిపోయి ఆటోలు కూడా మా ఇంటి వరకు వచ్చేదానికి చాలా ఇబ్బందిగా అనిపించేది. అలాంటి టైంలో నేను ఈ మేడంని అడగడం జరిగింది. మొన్న ఈ మధ్య నుంచి ఏపీ మొత్తం వర్షాలే, బయటకు వచ్చేదానికే లేదు. ఇప్పుడు ఈ బండి రావడం వల్ల ఏమైందంటే నేను రోడ్డు పైకి వచ్చి రోడ్డు దగ్గర ఆటో బీగాలు వేసి ఆటో తీసుకొని నేరుగా నా పనికి నేను వెళ్ళిపోవచ్చు. సో చాలా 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 హెల్ప్ఫుల్ అయింది. నిజం చెప్తున్నా, ఈ టైంలో ఈ బండి అనేది నా లైఫ్కి టర్నింగ్ పాయింట్. అది చిన్నదా పెద్దదా, మోటార్దా సైకిల్దా ఇంకోటే కాదు, ఏదైనా సరే ఒక సాధనం అనేది మనకి మేడం ఎంత పెద్ద మనసుతో ఫ్రీగా, అది కూడా ఏడు సార్తో ఒక్క రోజులో మాట్లాడి నాకు ఇప్పించి అర్జీ లేకుండా 10 రోజులు నాకు ఇప్పించారంటే మేడం చాలా గ్రేట్. నిజంగా నా జీవితానికి మాత్రం ఒక టర్నింగ్ పాయింట్ లాగే అనుకోవాలి ఈ విషయం అయితే. Thank you madam.
Thank you మా, thank you so much. ఈ బండితో నీ లైఫ్ హ్యాపీగా సాగాలని, నువ్వు ఇంకా ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, నీ కాళ్ళ మీద నువ్వు చక్కగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఆశీర్వాదం, ఇది చూస్తున్న వాళ్ళ ఆశీర్వాదం ఉంటే అది అంతే మేడం.
దేవుడు ఆశీర్వాదం ఉండాలి.
దేవుడి ఆశీర్వాదం.
తప్పకుండా మీరు మీ కాళ్ళ మీద చక్కగా నిలబడి మీరు జీవనోపాధి చేసుకుంటున్నారు కదా, అది ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
Thank you అండి, thank you so much. తమ్ముడు.
ఇలాగే వేస్తారు వాళ్ళు, ఫ్రీగా స్మూత్గా వచ్చేస్తుంది.
సార్ మిమ్మల్ని గుద్దేస్తున్నారు, మీరు నా వాహనానికి అడ్డొస్తున్నారు.
కొత్త వాహనం నిమ్మకాయలు పార్టీ ఏది పుష్ప?
నమస్తే అండి. ఆ పాప షాజాన్ అనమాట. తనకి ట్రైసైకిల్ ఇచ్చారు. అప్పటికప్పుడే స్పందించి సార్ గారు, అమ్మా ఉండమ్మా, ఆ పాపనట్ట కూర్చోబెట్టండి, మనము సారోళ్ళ చేత, కలెక్టర్ గారు సార్ చేత బండిని ఇప్పిద్దామమ్మా అన్నారు. తప్పకుండా సార్ అని చెప్పినాము. సారు ఆ పాపని, చాలామంది అక్కడ కూర్చున్నారు, కానీ ఈ అమ్మాయిని ఈ బండి ఆ సార్ వాళ్ళ ద్వారాగా ఇప్పిస్తే బాగుంటుంది, ఒక నిమిషం ఉండండి అమ్మా, మళ్ళీ వెళ్తురు కానీ అని. అట్లాగే సార్ అని చెప్పినాను. మరైతే ఆ పాపని ఆ బండి దగ్గర కూర్చోబెట్టి మీరు కూడా ఉండండి అమ్మా అని చెప్పినారు. నేనున్నాను. ఆ బండి ఇప్పించడం జరిగింది. షాజాన్ ఆ పాప పేరు. షాజాన్ ఆ బండి చూసి ఎంతంటే ఎంతో సంతోషపడిపోతుందన్నమాట. తను 1.5 సంవత్సరం 2 ఏళ్ళుగా తనకు బండి కావాలని చెప్పినా కానీ ఎవరు నాకు పట్టించుకోలేదు, ఇప్పిలేదు. కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా నేను వెళ్ళలేకపోయాను మేడం. మా ఇంటి దగ్గర ఉంటే చిన్న చిన్న అవసరాలకి నా పనులు నేను చేసుకోవడానికి ఈ బండి నాకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ బండి రావడం నాకు నిజంగా అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు. ప్రెస్ వాళ్ళు వచ్చారు ఆ టయానికే. సార్ వాళ్ళు కూడా వస్తున్నారమ్మా డయాస్ మీద నుంచి, ఒక నిమిషము ఉండండి అని చెప్పి ఏడీ సార్ వాళ్ళు అదిగో వస్తున్నారు చూడండి. ఆ పాప దగ్గరికి వచ్చి, అమ్మ నీకు బండి ఎలా ఉంది, ఏంటి యోగక్షేమాలన్నీ కనుక్కుంటున్నారు అడిగి. అట్లాగే తను కూడా జవాబు చెప్తుందనమాట. సార్ నాకు ఈ బండి చాలా రోజుల నుంచి అడుగుతానే ఉన్నాను, నాకు దొరకలేదు సార్, ఇప్పుడు మీ ద్వారాగా నాకు ఈ బండి చేరింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బండిని తీసుకొని నా నిత్యావసర నా అవసరాలన్నీ తీర్చుకోగలుగుతాను, స్కూల్ దగ్గర దాకైనా వెళ్ళగలుగుతాను, నా పనులు నేను చేసుకోగలుగుతాను ఈ బండి ద్వారాగా అని ఆమె చెప్పడం జరిగిందన్నమాట. ఇక్కడున్న సారోళ్ళందరూ చూడమ్మా ఈ బండి తీసుకొని చక్కగా నువ్వు నడుచుకొని వెళ్ళేటట్టుగానే ఈ బండి నీకు ఉపయోగపడుతుంది. ఈ బండి అయితే నీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నాము. మార్కెట్లో ఈ బండి విలువ 11,500, నీకైతే ఉచితంగా ఇస్తున్నామమ్మా అని చెప్పడం జరిగిందనమాట. చెప్పేసి సార్ వాళ్ళు అటు బయలుదేరి వెళ్ళారు. మేము కూడా ప్రజావాణి కార్యక్రమం దగ్గర నుంచి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి వచ్చేసామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.